2019లో 150కి పైగా సీట్లు సాధించినటువంటి వైసీపీ 2024 ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకే పరిమితం అయిపోయింది. ఈ ఫలితాలని గ్రౌండ్ లెవెల్లో వర్క్ని కనుక మనం చూసుకున్నట్లయితే సొంత పార్టీయే వైసీపీకి సహకరించలేదేమో, అందుకే ఈ స్థాయిలో ఫలితాలు వచ్చాయేమో అనేటువంటి అనుమానం ఉంది.
అవును.
మీరు కూడా గ్రౌండ్ లెవెల్లో తిరిగారు కదా, వైసీపీ మీద సొంత పార్టీ వాళ్లే వ్యతిరేకంగా ఉన్నారా, గమనించారా?
అవును. అదేం లేదండి.
ఉమ్,
వాళ్ళకి వాళ్ళ బ్లడ్ అంతా సమానం. వాళ్ళ అవివేకం, ఓకేనా, అవినీతి, అరాచకం, అన్యాయం, అసత్యం, అధర్మం వాళ్ళందరికీ సేమ్.
ఉమ్, ఉమ్,
మన ఎందుకంటే ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఉన్నాడు, 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు, బొబ్బిలి నుంచి ఒకసారి ఎంపీ అయి ఉన్నాడు, ఇంతవరకు అతను ఓడిపోలేదు.
ఉమ్,
అలాంటి వ్యక్తిని కూడా చీపురు పుల్లలో ఈరోజు చేదరించి పక్కన పెట్టారు.
ఉమ్,
చిన్న మాట మాట్లాడతా, ఇప్పుడు నువ్వు లీడర్ సినిమా చూసుంటావు.
ఉమ్,
ఆ సినిమాలో రాళ్ళపల్లి గారిని ఏదో ఒక జీవోను ఏదో పాస్ చేయాలని పాపము రాణా గారు ప్రయత్నిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు దాన్ని అడ్డుపడతాడు. బయటకు వచ్చి ఏమి ఇలా ఉన్నామంటే, సార్ మీ వయసు ఎంత అంటే 95 అని అంటే, చచ్చిపోవచ్చు కదా సార్, ఎందుకు మీరు ఇదే కళ్ళతో గాంధీని చూస్తుంటారు, ఇదే చేత్తో నెహ్రూని దాక్కుంటారు, ఈరోజు ఒక మంచి పని చేస్తుంటే అడ్డుపడుతున్నారే, చచ్చిపోండి సార్ మంచిది అంటాడు కదా.
గొల్లపూడి గారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తి, అపారమైన అనుభవం ఉన్న ఒక వ్యక్తి, 2000 ఫర్ ఎగ్జాంపుల్ 2009లో వైఎస్ రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరు అని ఒక ఎతకుతుంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసీ గారు ప్లస్ బొత్స సత్యనారాయణ గారి పేరు కూడా వచ్చింది.
ఉమ్, ఉమ్.
అంటే సీఎం రేసులో ఉండే ఒక క్యాండిడేట్ ఈరోజు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కూడా కావచ్చు. అతను చాలా చాలా మినిస్టర్లు కూడా చేశాడు ఆయన.
అవును.
అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎలా ఇమడగలిగాడు? అతను అంత అన్యాయం చేస్తుంటే, అంత ఇసుక దోపిడీలు చేస్తుంటే, అంత అవినీతి చేస్తుంటే, అంటే అంత అనుభవం ఉండి అన్నిసార్లు గెలిచిన ఒక వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి రక్తంతో పరిగెత్తాడు. యాజ్ is అదే లక్షణాలతో ఆయన ఏం చేయాలి, తప్పు ఇది, ఇలా అయితే పోద్ది పార్టీ, ఇలా చేసే ఉంటే సంకనానికి పోద్ది, నా అనుభవం చెప్తుంది అని కూడా చెప్పకుండా భజన చేసి ఉంటాడు.
ఉమ్.
లేకపోతే తిరుమల ఇప్పుడు ఈరోజు ఒకటే చెప్తున్నా, మీ రోజు వైఎస్ఆర్సీపీ నాశనం అయిపోవడానికి రీజను ఫస్ట్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకోండి. ఫస్ట్ నేను చెప్తానే ఉన్నా,
అవును, మీరు మొన్న ఇంటర్వ్యూలో చాలా ఘంటాపదంగా చెప్పారు దాన్ని.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవడం, పైన ప్యాకాట్లాడడం, పైన చికెన్ మటన్లు ఈ క్రిస్టియానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పైన వండుకొని తినడం, హుండీని అవమానించడం, అన్నప్రసాదాన్ని తగలబెట్టడం, లడ్డూ ప్రసాదాన్ని చీప్ చేసి పడేయడం, సామాన్య భక్తులకి విలువ లేకుండా చేయడం, ఈరోజు పైన పూజలు కూడా సవ్య దిశలో జరిగేటట్టు చేయకుండా పోవడం అనేది మొదటి దెబ్బ.
ఉమ్,
చూశాడు ఈరోజు 164 సీట్లు అంటే ఓకే, పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఉంది, ఆయన నిజాయితీ పరుడు, చంద్రబాబు గారు ఉన్నారు, లోకేష్ బాబు, ఓకే, ఎన్ని కాదనట్లే.
ఉమ్.
అంతకు మించి దీన్ని సజావుగా ఈవీఎం మిషన్లో ఏమీ కానీయకుండా, కౌంటింగ్ రోజు కూడా ఏమీ కానీయకుండా ప్రజలు వేసిన ఓటుని బయటికి జనాలకి ఆధిక్యం పంపించడానికి వెంకటేశ్వర స్వామి దగ్గరుండి ప్రతి ఈవీఎం మిషన్ దగ్గర కూర్చున్నాడు అనేది నా భావన.
మొదటగా వాళ్ళు ఓడిపోయింది ఏంటంటే ఎవరి దైవం వాళ్ళ గొప్పది, ఇంకో దైవాన్ని మనం కించపరచకూడదు. వెంకటేశ్వర స్వామి మీద, తిరుమల మీద దారుణమైన అగాత్యాలకి ఈ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఆ భూమన కరుణాకర్ రెడ్డి చేశారు. కాబట్టి ఈరోజు ఆ ఫలితం తప్పదు. ఒకటి. రెండోది, స్టార్లు, సినిమా హీరోని తీసుకొచ్చి నడి రోడ్డు మీద ప్రెస్ మీట్లు పెట్టడం, వాళ్ళ కారును బయట పెట్టి నడిపించుకుంటూ వస్తుంటే ఆ నడిచేదాన్ని వీడియోలు తీసి విజువల్ తీసి పెట్టడం, పేర్ని నాని లాంటి సినిమాటోగ్రఫీ మంత్రి దేనికి పనికిరాను అని పక్కన నిలబెట్టి అతని సూచనలు సలహాలు ఏదో ఇలా చెప్తున్నాం ఆ వీడియో తీసి పెట్టడం, చిరంజీవి గారు లాంటి వ్యక్తి దండం పెడతా ఉంటే దాన్ని వీడియో తీసి చులకనగా పెట్టడం, ఇవన్నీ కూడా ఇవి అంటే ఒక దేవుణ్ణే కాదు, ఇలా మనుషులు కూడా కించపరచడం అనేది సెగ గట్టిగా తగిలింది. అందుకని దారుణమైన ఫలితాలు ఈరోజు చవి చూసింది. ఈరోజు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది.